Hello friends, welcome back to our channel. భారత్లోని అతి చిన్న ఎలక్ట్రిక్ ఎస్యూవీ అయిన పంచ్ ఈవీని ఆవిష్కరించింది. ఇందులో కొత్త Zen 2 pure EV platform, అంతర్గత దహన ఇంజిన్ ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్గా గణనీయమైన మార్పును కలిగి ఉంటుంది. ఐసీఈ మరియు ఎలక్ట్రిక్ వేరియంట్లను కలిగి ఉన్న నెక్సాన్ తర్వాత టాటా నుండి రెండవ ఎస్యూవీని ఇది సూచిస్తోంది. అదనంగా టిగోర్ను అనుసరించి కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ వెర్షన్ను అందించే టాటా నుంచి పంచ్ ఈవీ రెండవ మోడల్. టాటా పంచ్ ఈవీ కోసం బుకింగ్లు ఇప్పుడు తెరవబడ్డాయి. దీనికి 21,000 రూపాయలు టోకెన్ మొత్తం అవసరం. టాటా పంచ్ ఈవీ ఈ ప్రత్యేక ప్లాట్ఫామ్లో కార్ మేకర్ యొక్క తొలి ఎలక్ట్రిక్ వాహనాన్ని సూచిస్తోంది. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ మునుపటి సంవత్సరం నుంచి ఇటీవల ప్రవేశపెట్టిన నెక్సాన్ ఈవీ నుండి ప్రేరణ పొందిన డిజైన్ను ప్రదర్శిస్తోంది. టాటా మోటార్స్ ముందు భాగంలో కనెక్ట్ చేయబడిన ఎల్ఈడి డే టైమ్ రన్నింగ్ లైట్లు, సొగసైన హెడ్ లైట్లు, సీల్డ్ గ్రిల్, తాజాగా ఎలాయ్ డిజైన్లు మరియు ఇతర మెరుగుదలలు వంటి లక్షణాలను నిర్ధారిస్తూ చిత్రాలను విడుదల చేసింది. హెచ్టీ ఆటో నివేదిక ప్రకారం పంచ్ మెరుగైన పరిధి, పెద్ద బ్యాటరీ మరియు వేగవంతమైన ఛార్జింగ్ సామర్థ్యాలకు హామీ ఇచ్చే ప్లాట్ఫామ్ను ఉపయోగించుకుంటుంది. ఈ ప్లాట్ఫామ్ బ్యాటరీ పరిమాణం ఆధారంగా 600 కిలోమీటర్ల వరకు పొడిగించదగిన కనీస పరిధిని 300 కిలోమీటర్లు. అదనంగా ఇది 150 kW DC fast ఛార్జర్ల ద్వారా వేగవంతమైన ఛార్జింగ్ను ప్రతిజ్ఞ చేస్తోంది. Tata passenger electric mobility HV ప్రోగ్రాంలు మరియు customer service head, chief products officer Anand Kulkarni మాట్లాడుతూ, పంచ్ ఈవీ అనేది టీపీఈఎం నుండి వచ్చే తదుపరి తరం ఈవీలకు మా పరిచయం. మా ప్రస్తుత ఈవీ ఉత్పత్తుల పోర్ట్ఫోలియో మాదిరిగానే ఉంది. ACTI.EV ఆర్కిటెక్చర్లో తయారు చేయబడిన భవిష్యత్ ఉత్పత్తులు మా ఎప్పటికీ పెరుగుతున్న కమ్యూనిటీలో ఆనందాన్ని పంచుతూనే ఉంటాయని మేము విశ్వసిస్తున్నాం. నెక్సాన్ ఈవీ లాగానే పంచ్ ఈవీ రెండు వేరియంట్లలో అందుబాటులో ఉంటుంది. మధ్య శ్రేణి వెర్షన్ 25 కిలోవాట్ల పెర్ హవర్ బ్యాటరీ ప్యాక్ ద్వారా శక్తిని పొందుతోంది. అయితే దీర్ఘశ్రేణి వెర్షన్ పెద్ద 35 kWh యూనిట్ను కలిగి ఉంటుంది. ఈ కొత్త బ్యాటరీ ప్యాక్లు పెరిగిన వెడల్పు మరియు అధిక సాంద్రత గల సెల్లతో వర్ణించబడ్డాయి. సామర్థ్యాన్ని 10% పెంచుతాయి. నవీకరించబడిన ఈవీ ప్లాట్ఫామ్ మెరుగైన భద్రతా లక్షణాలతో రూపొందించబడింది. టాటా పంచ్ ఈవీ భారత్ ఎన్క్యాప్ లేదా గ్లోబల్ ఎన్క్యాప్ వంటి సంస్థల నుంచి 5 స్టార్ క్రాష్ రేటింగ్ను సాధించడానికి వీలు కల్పిస్తోంది. ఎస్యూవీ యొక్క సంప్రదాయ అంతర్గత దహన ఇంజన్ వెర్షన్ గతంలో గ్లోబల్ ఎన్క్యాప్ నుంచి 5 నక్షత్రాల రేటింగ్ను పొందింది.
టాటా అధిక బలమున్న మెటీరియల్ను ఉపయోగించడమే కాకుండా గ్రౌండ్ క్లియరెన్స్ మరియు సవాళ్లతో కూడిన భూభాగాలపై సరైన పనితీరును కొనసాగిస్తూ మరింత అంతర్గత స్థలాన్ని సృష్టించేందుకు కొత్త ఈవీ ప్లాట్ఫామ్ను కూడా సవరించింది. ఎలక్ట్రిక్ ఎస్యూవీ ప్రామాణిక భద్రతా ఫీచర్గా 6 ఎయిర్ బ్యాగ్లతో అమర్చబడి ఉంటుంది. అదనంగా టాటా పంచ్ ఈవీ 5 విభిన్న వేరియంట్లను అందించడానికి సిద్ధంగా ఉంది మరియు 7.2 kW fast home ఛార్జర్తో సహా 2 ఛార్జింగ్ ప్రత్యామ్నాయాలను అందిస్తోంది. ఇది వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, ఎలక్ట్రిక్ సన్రూఫ్, 10.25 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, 10.23 అంగుళాల వర్చువల్ కాక్పిట్ మరియు 360 డిగ్రీ కెమెరా వంటి లక్షణాలను కలిగి ఉంటుంది. ప్రస్తుతం దాని విభాగంలో ప్రత్యక్ష పోటీదారు లేకపోయినా దాని ధర సిట్రోయెన్ EC3 వంటి మోడళ్లతో సంభావ్యంగా పోటీ పడేలా చేస్తోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.